విలేజ్ రామగుండం, పెద్దపల్లి డిస్టిక్. ఇక్కడ మా ఊర్లో చూడండి, మొత్తం ఈ వర్షాలకి చాలా వరద వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇది రోడ్డు, అక్కడ నుంచి వాటర్ వచ్చాయి. అంటే దీని పక్కనే మనకి గోదావరి రివర్ ఉంటుందన్నమాట. సో అక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్స్ ఓపెన్ చేస్తారు కదా, దాని యొక్క ఎఫెక్ట్ అనమాట ఇది. యాక్చువల్లీ ఇక్కడ చూడండి, మా వాళ్ళు ఉన్నారు, మా విలేజ్ వాళ్ళు. సో ఇక్కడ ఈ బాటిల్ పెట్టారు, మీకు కనిపిస్తుంది కదా. ఇదేంటి అంటే మెజర్మెంట్స్ చేయడానికి. ఎందుకు అంటే వరద యొక్క ఉధృతిని కొలవడానికి అనమాట, మెజర్మెంట్ చేయడానికి. ఒకవేళ బాటిల్ వరకు వచ్చింది అని అంటే దాని ఫ్లో ఎక్కువ అయినట్టు అంట. ఇదంతా రోడే మనకి, మీరు చూస్తున్నారు కదా. సో మా ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ జస్ట్ బైక్ వాష్ చేసుకుంటున్నాడు. ఫుల్ వచ్చాయి వాటరు. ఈ వాటర్ రావడం వల్ల మనకి చేపలతో పాటు రకరకాల విషపూరితమైన పాములు, చాలా రకాల జంతువులు అన్నీ వస్తాయన్నమాట మా యొక్క విలేజ్కి. గవర్నమెంట్ వాళ్ళు తక్షణమే వచ్చి చర్యలు తీసుకోవాలి అండ్ రైతులను కూడా ఆదుకోవాలని చెప్పి మా యొక్క మనవి.